ఒక్కొక్కడుంటాడు ధర్మాత్ముడు, పుణ్యాత్ముడు. ఆయన ఎవరో నాకు తెలుసు. ఆయన కొండకి బయలుదేరతాడు. ఆయన ఏడాదికి ఒక్కసారే రావచ్చు, ఏడాదికి 2 సార్లు రావచ్చు. ఆయన కొండకు బయలుదేరుతుంటే నేను ఆనందపడిపోతాను వాడు వస్తున్నాడని. ఇది యథార్థంగా నాతో ఒకప్పుడు నేను నిజమేనా పురాణంలో చదివింది అని ఒకసారి వెంకటాచలంలో నాకు బాగా నా యందు చాలా ప్రేమ కలిగినటువంటి అర్చకుల్లో ఒక వృద్ధ అర్చకుడిని అడిగా, మీరు రోజు స్వామివారిని సేవిస్తారు కదా, ఎప్పుడైనా మీకు స్వామివారు చాలా సంతోషంగా ఉన్నట్లు కనపడుతూ ఉంటారా అని అడిగాను. అడిగితే ఆయన అన్నారు నాతోటి, ఒక్కొక్క రోజు మేము సుప్రభాతం చదివేటప్పటికీ ఎంత ఆనందంగా ఉంటాడోనండి, మర్నాడో 2 రోజులు పోయాకో గంభీరంగా అట్లా నిలబడి ఉంటాడు. అప్పుడు మేము అనుకుంటాం కొండకి ఎవరో ఒక మహాభక్తుడు వస్తున్నాడు, అందుకే ముఖం అంత వికసించి ఉంది అనుకుంటాం. ఆయన ఎవరో వెళ్ళిపోయాడు కొండ దిగి, అందుకే ముఖం అలా గంభీరంగా ఉంది అనుకుంటామండి. కొండకి పరమ పుణ్యాత్ములు భాగవతోత్తములు వచ్చినప్పుడు ఇప్పటికీ ఆయన ముఖం అంత వికసించి ఉంటుంది, అంత ఇష్టపడతారండి అని.